హలో గైస్, ఎలా ఉన్నారు? Welcome to Anil Moto Vlogs. ఈరోజు వీడియోలో బైక్ చైన్ని ఎలా క్లీన్ చేయాలి, క్లీన్ చేయడం కోసం ఏ ఏ థింగ్స్ని వాడాలి, అలానే క్లీనింగ్ తర్వాత ఏ లూబ్రికెంట్ని వాడాలి, ఏ ల్యూబ్ స్ప్రే అయితే బాగుంటుంది, ఆన్లైన్ పర్చేస్ బెటరా లేక ఆఫ్లైన్ పర్చేస్ బెటరా, ఇంకా ఆల్టర్నేటివ్గా ఇంకేమైనా ఇలా స్ప్రే కోసం అయితే ఉన్నాయా లాంటివి ఈ ఒక్క వీడియోలో చెప్పి మీ డౌట్స్ అన్నింటికి క్లారిఫై చేసి మీకు మీరే మీ బైక్ని చైన్ని క్లీన్ చేసే విధంగా అయితే చేస్తాను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు యూట్యూబ్కి కాస్త కొత్త గురు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. Okay, now let's get back to our video. ముందుగా బైక్ యొక్క చైన్ని ఎప్పుడు క్లీన్ చేయాలి అంటే ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ కిలోమీటర్లకు క్లీన్ చేసుకోవాల్సింది ఉంటుంది. అలా క్లీన్ చేయడం చాలా మంచిది. అండ్ అంతకంటే ముందు చేసుకోకూడదు అంటే ఎస్, చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు కనుక రైడ్ చేసే ప్లేసెస్ ఫుల్లీ డస్టీ ఏరియాస్ అయితే కనుక ఖచ్చితంగా కాస్త వేగంగానే చైన్ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా ఎర్లీగా అయితే డర్టీ అవుతూ ఉంటుంది కాబట్టి కండిషన్స్ చూసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మరి క్లీన్ చేయకపోతే ఏమవుతుంది అంటే చైన్ అనేది పాడవుతుంది, రస్ట్ పట్టేయచ్చు, స్మూత్నెస్ పోతుంది, దాంతో మైలేజ్ కూడా తగ్గిపోతుంది. అలాగే చాలా ఏళ్ళు రావాల్సిన చైన్ తొందరగా పాడిపోయి రిప్లేస్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అండ్ చూడడానికి కూడా బాగోదు, నడిపేటప్పుడు నాయిస్ వచ్చి చికాకు తెప్పిస్తుంది. ఈ పైన చెప్పినవన్నీ జరగకుండా ఉండాలి అంటే కాస్త సమయాన్ని కేటాయించి క్లీన్ చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ మంచి చైన్ ల్యూబ్ స్ప్రేని ల్యూబ్ స్ప్రేని స్ప్రే చేస్తే సరిపోతుంది. ఏ ల్యూబ్ స్ప్రేని తక్కువ ఖర్చుతో పర్చేస్ చేయొచ్చో కూడా వీడియో చివరిలో అయితే చెప్తాను. సో నేనైతే చైన్ క్లీన్ చేయడం కోసం ఎలాంటి చైన్ క్లీనర్ని కానీ బ్రష్ని కానీ అయితే కొనలేదు. సో ఇంటి దగ్గర ఉన్న ఒక వేస్ట్ టూత్ బ్రష్ని తీసుకున్నా, అలాగే చైన్తో పాటు బైక్ వాష్ చేద్దామని రూపాయి షాంపూలోని రెండు కొన్నా. మీరు బైక్ చైన్ని చూడొచ్చు, చాలా డర్టీగా అయితే ఉంది. నేనైతే బడ్జెట్ లేక ఇలా షాంపూ బ్రష్లతో కానించేస్తున్నా. మీరు మాత్రం చైన్ క్లీనర్ని కొని దాంతో క్లీన్ చేసే ప్రయత్నం అయితే చేయండి, ఇట్టే వదిలేస్తుంది. మరి ఈ షాంపూ టూత్ బ్రష్ ఎలా పనిచేస్తాయో అయితే చూద్దాం. మా ఊర్లో నది ఉంది. సో ఒక చిన్న bucket cloth shampoo cloth shampoo tooth బ్రష్లతో నదికైతే బయలుదేరి వచ్చేసాను. ముందుగా షాంపూ వాటర్ చేసి బైక్ని మొత్తాన్ని అప్లై చేస్తూ ఒక థర్టీ మినిట్స్ పాటు కష్టపడి బైక్ వాష్ అయితే చేసేసాను. వీడియో అంతా తీయడం కుదరలేదు, సో చూపించట్లేదు. ఇక వాష్ పూర్తయ్యాక చైన్ని క్లీన్ చేయడం కోసం బైక్ని న్యూట్రల్లో పెట్టి షాంపూ వాటర్ని చైన్పై పోసి అందులో బ్రష్ని ముంచి చైన్ చైన్ని క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశా.
వదులుతుంది.
చైన్ని నప్పుతూ, I mean వీల్ని నప్పుతూ మొత్తం చైన్ అంతటిని క్లీన్ అయితే చేసేసా. పర్లేదు, బాగానే పనిచేసింది. బైక్ని స్టార్ట్ చేసి ఫస్ట్ గేర్లో పెట్టి ఫాస్ట్గా క్లీన్ చేసేయచ్చు. కానీ అలా చేయొద్దు, అలా చేయడం చాలా రిస్క్. సో వీల్ని మన చేత్తో తిప్పుతూ చైన్ అన్నిటిని మొత్తాన్ని అన్ని వైపులా క్లీన్ అయితే చేయండి. ఫైనల్గా ఒక క్లాత్తో మరోసారి చైన్ అంతా కూడా తిప్పుతూ అన్ని వైపులా క్లీన్ అయితే చేసేయండి. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్లీన్ అయితే అయిపోయింది. మీరు క్లీన్ చేసేటప్పుడు చైన్ క్లీనర్ లేదు అనుకుంటే కనుక కిరోసిన్ని యూజ్ చేయండి. కిరోసిన్, పెట్రోల్, డీజిల్ ఏదైనా కానీ ఓకే, బాగానే వదిలేస్తుంది. ఏదీ లేదు అనుకుంటే నాలా ఇలా చేయండి. మీరు చూడొచ్చు బాగానే క్లీన్ అయింది కదా. సో బైక్ అంతా వాష్ అయిపోయింది, ఇక చైన్ కూడా క్లీన్ అయిపోయింది. ఇక నేను కూడా ఇక్కడ బాత్ చేసి బయలుదేరిపోయాను. ఇప్పుడు చైన్ కంప్లీట్ డ్రై అయ్యాక ల్యూబ్ స్ప్రేని అప్లై చేయొచ్చు. ఇది ఇది మోటో జీనియస్ కంపెనీ నుండి కాంబో పర్చేజ్ అయితే చేశాను. ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంటుంది. రెండు కలిపి త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో కాస్ట్ అయితే ఉంటుంది. ఇది మనకు బజాజ్ మోటల్ ఇలా చాలా ఇదివరకు అయితే బజాజ్ మోటల్ ఇలా చాలా వాడాను. అన్నీ కూడా one fifty M L, one twenty M L ఉండి కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక టూ త్రీ టైమ్స్కి ఎంటీ అయిపోతూ ఉంటాయి. సో ఈసారి బడ్జెట్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉన్న రెండు అంటే థౌజండ్ ఎంఎల్ లూజ్ స్ప్రేని అయితే జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి పర్చేజ్ అయితే చేశాను. నిజంగా వర్తి అని చెప్పొచ్చు. ఇది ఆల్రెడీ యూజ్ చేశాను. క్వాంటిటీ, క్వాలిటీ రెండు కూడా బాగున్నాయి. క్వాలిటీ యావరేజ్గా ఉన్నా కానీ క్వాంటిటీ బాగుంది. మనకు బడ్జెట్లో ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. దీని యొక్క లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కార్ట్లో యాడ్ చేసుకోండి. లో కాస్ట్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడైతే పర్చేస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక దీనిని బాగా షేక్ చేసి ఆడించి బైక్ని డబుల్ స్టాండ్లో పెట్టి చైన్ వెనుక ఒక చైన్ వెనుక వీల్ పైన స్ప్రే అనేది పడకుండా ఒక పేపర్ are అట్ట ముక్కను పెట్టి వీల్ని చేత్తో తిప్పుతూ స్ప్రే చేయండి. నాకు వీడియో తీయడం కుదరడం లేదని ఫస్ట్ గేర్లో పెట్టి స్ప్రే చేస్తున్నా. మీరు కూడా అలా చేయ మీరు మాత్రం అలా చేయొద్దు. మొత్తం స్ప్రే చేశాక బైక్ని స్టార్ట్ చేసి కాసేపు రన్నింగ్లో ఉంచండి. లేదా మీరే ఒక రౌండ్ అయితే బైక్తో వెళ్ళి వచ్చేసేయండి. మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అంతే, వెరీ సింపుల్. ఆయిల్, గ్రీజ్ లాంటివి చైన్కి పట్టించవచ్చా లేదా, గేర్ ఆయిల్ని ఎక్కడ వాడాలి, ఇలాంటి వాటి గురించి నా ఎన్ వన్ ఫిఫ్టీలో ఆయిల్ ఎక్కడ అప్లై చేస్తున్నానో చూపిస్తూ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అప్పటి వరకు సెలవు. కానీ వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.